హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome to Sai Dinesh creator. ఈరోజు అయితే నేను మామిడికాయ పప్పు వండానండి. నిన్న మా చెల్లి చింతలపూడి వెళ్ళి మామిడికాయలు తీసుకొచ్చింది. అంటే మామిడికాయల కోసం అయితే కాదు, వేరే పని ఉండి వెళ్ళి మామిడికాయలు తీసుకొచ్చింది అనమాట మార్కెట్లో. అందుకని ఇలా మామిడికాయ పప్పు చేయాలనిపించి చేశాను అనమాట. ఇదిగోండి, మామిడికాయ పప్పులో టెంక కూడా ఎత్తే బాగుంటుంది ఫ్రెండ్స్, ఆ టేస్టే వీరబా. అసలు నేను ఏం కూర వండుదాం అనుకున్నానంటే, ఇదిగోండి బెండకాయ ఫ్రై చేద్దాం అనుకున్నా. కానీ ఎందుకులో బెండకాయలు చేద్దాం అనుకున్నాలే కానీ నిన్న నైటే కడిగి ఆరబెట్టే బెండకాయలు. సరే వద్దులే అనుకొని మామిడికాయలు మామిడికాయలు చూడగానే మామిడికాయ పప్పు తినాలనిపించింది. సరేలేని మామిడికాయ పప్పు అయితే వండేసాను. బెండకాయ ఫ్రై అయితే సాయంత్రం చేయాలన్నమాట. సాయంత్రం చేస్తే రేపు ఉదయానికి పనిచేస్తుంది కదా. ఈరోజైతే దోశ టిఫిను. ఆలోచించి ఆలోచించి మాట్లాడాల్సి వస్తుందండి, అంటే స్పీడ్ స్పీడ్గా మాట్లాడటం తొందరగా రావట్లేదు. ఇదిగోండి చట్నీలో కొబ్బరి పుట్నాల పప్పు అంటారు కదా, అది పుట్నాల పప్పు, పల్లీలు, పచ్చిమిర్చి, అల్లం ముక్క, ఎల్లిపాయ గర్భం ఉంటే బాగుంటుంది కాబట్టి అల్లం ఎల్లిపాయ లేవు. అన్ని సరుకులకి సాయంత్రం వెళ్ళాలన్నమాట. సరుకులు అయితే అయిపోయాయి ఇంట్లో. దోశ పోయాలి ఈరోజు, దోశ వేద్దామనుకున్నాను. దోశ అయితే మామూలువేనండి పోసేది, నేను కాదు. ఇంకోటి ఏంటంటే వీళ్ళు గోంగూర చట్నీ కావాలని ఎప్పటి నుంచో కలవరిస్తున్నారు. సరేలే అని రాత్రి గోంగూర చట్నీ పట్టానండి. ఇదేమో ఎండుమిర్చితో చేశాను. ఇది ఎండుమిరపకాయలతో చేసిన చట్నీ అనమాట. ఇది మా వాళ్ళందరూ గోంగూర చట్నీ కావాలని కలవరిస్తున్నారు ఇంట్లో వాళ్ళు. సరేలే అని గోంగూర తెప్పించి ఇదిగోండి, ఇదేమో ఎండుమిరపకాయలతో చేశాను అనమాట. ఇదేమో పచ్చిమిరపకాయలతో చేసా. వీడియో తీద్దామంటే కుదరలేదు, నైటు చాలా పొద్దుపోయింది. సరేలే అని పచ్చిమిరపకాయలు ఎండుమిర్చి, కానీ పచ్చిమిరపకాయలదే చాలా బాగుంటుంది కదా ఫ్రెండ్స్. ఇందులో ఉల్లిపాయ ముక్క నంచుకొని తింటే చాలా బాగుంటుంది అన్నం తినేటప్పుడు. ఈరోజు వీడియో అయితే ఇంతే. వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, ప్లీజ్ సపోర్ట్ మీ ఫ్రెండ్స్. సరే బాయ్ అండి ఈరోజు. హాయ్ ఫ్రెండ్స్, వంట పని అయితే అయిపోయింది. వంట పని, ఇంటి పని, ఇప్పుడు టిఫిన్ పని అనమాట. మామూలు అందరికీ దోశలు పోస్తుంది. ఎంతమందికి ఒకరికైతే రెడీ అయిపోయాయి, ఇంకా ఇద్దరికి పోయాలని.
నేను ఒక మాట చెప్దాం అనుకుంటున్నా ఫ్రెండ్స్ మీ అందరికీ. అది ఏమిటంటే, నాకు స్పీడ్ స్పీడ్గా మాట్లాడటం మామూలుగా ఈ ఎందుకంటే పక్కా పల్లెటూరు అమ్మాయిని కాబట్టి ఏం మాట్లాడాలో అర్థం కాక ఇలా నాకు చేతనైన వంటలు చేసి, నేను మామూలుగా బయట ఎలా మాట్లాడతానో సేమ్ అలాగే ఫోన్లో కూడా మాట్లాడుతున్నాను అనమాట, వీడియోస్లో కూడా. అందుకే వీడియోస్ ముందుకు వెళ్ళట్లేదు అనుకుంటా. అర్థం చేసుకుంటారని అనుకుంటున్నా. అర్థం చేసుకొని ఛానల్ని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్.